నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి తులారాశి వాళ్ళని బ్రహ్మస్వరూపులు అంటారండి. నిజంగా ఎందుకంటే మనకి ఈ టారట్ కార్డ్స్ ద్వారా కూడా ఈ ఆగస్ట్ నెలలో 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జన్మించిన వారి కోసం తులారాశి వాళ్ళందరి కోసం కూడా, అంటే ఈ తులారాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే వీళ్ళు చాలా మృదు స్వభావం, చాలా మృదు స్వభావం. వీళ్ళు మాట తీరు చాలా చక్కగా నెమ్మదిగా ఉంటుంది. అందం విషయంలో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి చక్కటైనటువంటి అందమైనటువంటి రూపం. అలాగే వీళ్ళు ఏ పని చేసినా సరే గాబరాగా ఉండదు, నిదానంగా చేస్తారు. ఆ పనిని నిదానంగా పూర్తి చేసుకుంటారు. మనం చూస్తూ ఉంటుంటాము, తులారాశి వాళ్ళు ఎంత అమాయకులంగా ఎందుకుంటారు, తులారాశి వాళ్ళు జీవితంలో ఎంత నెమ్మదిగా ఎందుకు మాట్లాడతారు అంటే ప్రతి విషయంలో కూడా చాలామంది మనం చూస్తూ ఉంటుంటామండి. జనరల్‌గాన చాలామంది చాలా నెమ్మదిగా మాట్లాడుతుంటారు. అంటే వీళ్ళ మాటల సౌండ్స్‌కి కూడా మనం చెవి చాలా దగ్గరగా పెట్టి మాట్లాడవలసి ఉంటది. అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని కూడా అర్థం అవ్వదు. అలాగే ప్రేమను పంచడంలో కూడా, ఆప్యాయతను పంచడంలో కూడా, అందుకే వీళ్ళని బ్రహ్మస్వరూపులు అంటారండి తులారాశిలో జన్మించినటువంటి వారు. ఇతరుల మనుషుని కష్టపెట్టడం కానీ, ఇతరుల మనుషుని బాధ పెట్టడం కానీ, ఇలాంటివి ఏ స్వభావాలు ఉండవు వీళ్ళలోని. వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకుంటారు. అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్లే నా జీవితంలో ఏం జరిగినా సరే అదే జరుగుతుంది అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి ఆధ్యాత్మికంగా చాలా చక్కగా ఉంటారు. వీళ్ళకి కొత్త కొత్త ప్రదేశాలు తిరగడం, కొత్త కొత్త గుళ్ళు, గోపురాలు తిరగడం, అలాగే ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండడం అనేది చాలా ఇష్టం అండి. అలాగే వీళ్ళ స్నేహితుల్ని కూడా చాలా తక్కువ మంది ఉంటారు వీళ్ళకి. మహా అయితే ఒకలో ఇద్దరునో స్నేహం చేస్తారు. వాళ్ళతోటే జీవితాంతం కూడా మాట్లాడటం, కష్ట సుఖం తెలుసుకోవడం ఇలాంటివి ఉంటాయి తప్ప అందరితో కూడా ఎవరితో కూడా ఎక్కువగా కలపగోడతనం ఏం ఉండదండి. చాలా చక్కగా వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకుంటారు. వీళ్ళలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే కుటుంబాన్ని ప్రేమించడం. ఎప్పుడు కూడా కుటుంబంకి ఎలాంటి కష్టము రాకుండా చాలా చక్కగా, ప్రేమగా, ఆప్యాయతగా కూడా ఒక పావురు తన పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో అంత చక్కగా వాళ్ళ కుటుంబాన్ని, పిల్లల్ని కూడా ఎంతో ప్రేమగా చాలా చక్కగా చదివించుకోవడం. అంటే మనం అనుకుంటాం ఏంటంటే మేమందరం మా పిల్లల్ని చూసుకోవటం లేదా అంటే, వాళ్ళు ఇంటికి వచ్చి వెళ్ళే దగ్గర నుంచి వచ్చేదాకా కూడా వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా పిల్లల మీద ప్రేమ, అనురాగాలు అనేవి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి.
భార్య మీద అవ్వచ్చు, భార్యకి భర్త మీద అవ్వచ్చు, ఇద్దరికీ కూడా చాలా అటాచ్‌మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేరు అనేది కూడా వీళ్ళు చూసుకోవచ్చు. మరీ ఎక్కువగా చెప్పుకుంటే పెళ్ళైన తర్వాత మరీ ముఖ్యంగా ఒక నెల రోజులు కూడా వీళ్ళు ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంటది. అంత అటాచ్‌మెంట్‌గా ఉంటారు. అలాగే అమ్మ, నాన్న ప్రేమించిన వారు ప్రపంచంలో ఎవరినైనా ప్రేమిస్తారంటారు. మరి అమ్మ, నాన్న అంటే అంత ప్రేమత, ఆప్యాయత, అన్నదమ్ములన్నా, చెల్లెళ్ళన్నా, కుటుంబం అన్నా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వీళ్ళ ఏదే వీళ్ళకి ఉన్నటువంటి గొప్ప తెలివితేటలండి వీళ్ళు నేర్చుకోవాల్సింది. చిన్నప్పటి నుంచి కూడా అమోఘమైనటువంటి తెలివితేటలు. స్కూల్ నుంచి చూసుకున్నట్లయితే మాత్రం క్లాస్ ఫస్ట్, కాలేజీలో క్లాస్ ఫస్ట్, ఇంజినీరింగ్‌లోకెళ్తే క్లాస్ ఫస్ట్, లేదంటే మెడికల్‌లో అయితే మాత్రం వీళ్ళే. ఎక్కడ చూసినా సరే టాపర్స్ వీళ్ళే ఉంటారు. చదువులో ముందంజుంటారు. అలాగే ఎవరికైనా కష్టం ఉంది అంటే మాత్రం కూడా వీళ్ళే ముందుంటారండి. కానీ ఇంత మంచి వాళ్ళని కూడా పాపం మోసం చేసేవాళ్ళు ఈ లోకంలో కూడా ఇంకా మనుషుల మధ్యన ఇంకా కూడా రాక్షసులు కూడా ఉంటారు కదా! దేవతలు ఎక్కడైతే ఉన్నారో రాక్షసులు అక్కడే ఉంటారు కదా! వీళ్ళని వేధించేవాళ్ళు, వీళ్ళ మనసుని బాధ పెట్టేవారు, వీళ్ళని ప్రేమ అనే విషయం నుంచి మోసం చేసేవారు. వీళ్ళు చాలా అమాయకులండి. అందుకే బ్రహ్మస్వరూపులు అంటాం మనం తులారాశి వాళ్ళని. అలాగే ప్రతి విషయంలో కూడా వీళ్ళకి మోసం, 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 మోసమే జరుగుతా ఉంటుంటదండి. పాపం అయ్యో దేవుడా! మాకే ఎన్ని కష్టాలు ఎందుకు పెట్టావు అని చెప్పి ఒక్కొక్కసారి కళ్ళంట కన్నీరు కార్చేటువంటి సందర్భం కూడా వీళ్ళలో కలుగుతుంటది. కానీ ఇవన్నీ తట్టుకొని జీవితంలో ఒక మంచి స్టేజ్‌కి రావడం అనేది కూడా మనం తులారాశిలోనే చూసుకుంటాం. అలాగే వీళ్ళకు భగవంతుడు ఇచ్చినట్టు గొప్ప వరం విద్య. ఆ విద్యతోటి వీళ్ళ జీవితంలోని ఒక మంచి స్టేజ్‌కొస్తారు. పెద్ద పెద్ద సాఫ్ట్‌వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు, హెచ్ఆర్ స్థాయిలో ఉద్యోగాలు చేస్తుంటారు. గవర్నమెంట్‌లో మంచి మంచి ఉద్యోగాలు చేస్తుంటారు. వ్యాపార రంగంలో కూడా గొప్ప గొప్ప వ్యాపారాలు చేసి స్థిరపడుతుంటారు. అలాగే వీళ్ళకి ఎన్ని కష్టాలైతే భగవంతుడు ఇస్తారో అన్ని సుఖాలు కూడా ఇస్తుంటాడు. మరి ముఖ్యంగా 30 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ 75, 8 ఇయర్స్ దాకా కూడా ఒక రకమైనటువంటి దూసుకుపోతారనమాట. వ్యాపార రంగంలో గాని, ఉద్యోగ రంగంలో గాని, డబ్బు, ఆదాయం, కుటుంబం, పిల్లల కెరియర్ అంతా కూడా చాలా అద్భుతం బీభత్సంగా ఉంటుందండి వీళ్ళకి తులారాశి వాళ్ళకి. మరీ ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా వీళ్ళకి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్ ఏంటంటే విద్య అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, అలాగే వీళ్ళ కెరియర్ విషయంలో కూడా మనం చూసుకుంటే ఆర్థికమైనటువంటి పరిస్థితి కూడా చాలా చక్కబడుతుంది. ఎందుకంటే గత 2, 3 సంవత్సరాల నుంచి వీళ్ళకి ఆర్థిక పరిస్థితి అంతగా బాలేదు. కానీ ఇక్కడి నుంచి కూడా ఈ ఆగస్టులో జన్మించినటువంటి వారికి ఈ ఆగస్టు నెల నుంచి కూడా వీరి కెరియర్ కూడా మహాయోగం అనే చెప్పుకోవాలి. జీవితంలో మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే తులారాశి వాళ్ళకి ఒక స్వర్ణ యుగం అనే చెప్పుకోవాలండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితం కోసం, మీ జీవితంకు ఏ విషయాలు చెప్తే ఉపయోగపడుతుందో, ఎలాంటి విషయాలు చెప్తే మీ జీవితం ఉన్నతమైన స్థితికి వెళ్తుంది, ఆ విషయాలన్నీ కూడా మన ఛానల్లో చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.